హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పూరీల పూరీలు హోటళ్ళనైతే నాలుగు దినాలంటేనే తినలేము.
హాయ్ ఫ్రెండ్స్, మాది పూరి పోటీ.
ఇప్పుడైతే మేము ఆరు ఆరు పెట్టుకున్నాం.
పూరి పూరి ఉన్ను ఆలు బఠానీ కర్రీ, ఆలు బఠానీ కర్రీ.
ఆలు బఠానీ
ఇగో చూడండి ఎన్ని పెట్టుకున్నాము.
ఆరు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇవి ఇంట్లోనే చేసిన ఫ్రెండ్స్, బయట కొనుక్కొచ్చినవి అయితే కాదు. ఆరు మనిషి కారు. ఏంది నా ఇగో పెద్ద పెద్ద కొడతాను ఇగో.
హోటల్లో ఈ సైజు కూడా ఉండవు కానీ నలభై రూపాయలు ప్లేట్ అంటారు.
ఇగో రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఫ్రెండ్స్.
నాలుగు దినాలంటేనే తినలేము. మరి ఇప్పుడు ఈ ఆరు ఈ ఆరు తినాలి ఫస్ట్.
చెరారు అయితే పెట్టుకున్నాము. ఎవరు గెలుస్తారో. కర్రీ ఎంతైనా వేసుకోవచ్చు. బఠానీ ఆలు కర్రీ, బఠానీ ఆలు కర్రీ, పుదీనా ఉన్ను టమాటా పచ్చడి, చట్నీ, ఇదే చట్నీ, ఇదేమో ఆలు బఠానీ కర్రీ. చూడండి స్టార్ట్ అయితే చేస్తాం. పోటీ అంటూ ఏమీ లేదు.
మొన్నటిది ఉన్నది ఇంకా సండేది చికెన్ బిర్యానీ.
మొన్నటి చికెన్ బిర్యానీ తెచ్చేది ఉన్నది. ఇప్పుడైతే నేనే గెలుస్తా అనుకుంటాను, ఎందుకంటే పూరి అంటే నాకు చాలా ఇష్టము అనుకుంటున్నా నేనైతే.
నువ్వు నీకు ఇష్టం కాదు పూరి. సరే గెలు మరి అవిటి
నా అయ్యో పెద్ద కొడతానే, నీ చిన్న కొడతానే ఏంది, ఏమొద్దులే.
ఈ తొండి ఎందుకు చేస్తే తొండి నువ్వు. సరే స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?
వాళ్ళు ఎంతసేపు చూస్తారు? Ready, three two one go.
Go.
Curry బాగుంది.
హోటల్ ఉన్నట్టున్నదా? ఇలాగ బాగానే ఉంది. హోటల్ టైప్లో చేశాను, మంచిగా. ఆలు బటన్ కర్రీ అయితే ఫస్ట్ టైం చేయడం, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇష్టపడేదాకెందుకు
ఈ పోటీ అంటే కొద్దిగా తొందర ఉంటుంది కదా,
నిమ్మలంగా నేను తొందర తొందర తినాలి.
అందుకే అంటారు ఉరుకురికి నీళ్ళ నీళ్ళు తాగుడు కంటే నిమ్మలంగా పోయి పాలు తాగుడు.
బాటిల్ కింద పెట్టిండ పిల్లగా.
సండే బిర్యానీ ఉందా ఇంకా?
ఉన్నది ఉన్నది ఉన్నది.
చికెన్ బిర్యానీ సండే రోజు.
ఆ రోజు కూడా పోటే. పూరి అంటే ఇష్టం నీకు? పూరిని బోండాలా? నాకు ఇడ్లీ ఇష్టం.
పూరి బోండా వడ ఇడ్లీ అంటే నాకు ఇష్టం ఉండదు.
నాకు ఇడ్లీ ఇడ్లీ ఇష్టం.
మా అబ్బాయికి నాకు ఇడ్లీ అంటే ఇష్టం.
మరి
కర్రీ అయితే చాలా బాగున్నది. మీరు ఎంతమందికి ఇష్టం పూరి అంటే? ఆయిల్ ఫుడ్ అని తినరు కొంతమంది.
నేను తినా. మొన్న అన్నం పోటీ పెట్టుకుంటే నైట్ కూడా తినలే. ఇప్పుడు నువ్వు
పాపం తింటులకు మొక్కాలే.
నువ్వు నీళ్ళు కూడా తాగుతున్నావుగా,
నేనే గెలవాలని ఆరాటం. ఎన్నిసార్లు ఓడిపోతా, ఊకొడిపోవడం వెళ్తుంది వాళ్ళ కింద. ఈసారన్నా నీళ్ళు తాగకుండా గెలుస్తానని నా ఆశ.
కుచ్చుకోబడి పోతావు. నువ్వు మంచి మంచి చేసుకున్నట్టునే.
కొంచెం వంకర తింకరున్నా నేను తినా, మంచిగా అయితే తింటా. అందుకనే నేను మంచి మంచి ఏరేసుకున్నా. అందుకు మాడిన గిడిని వేసిన. కూరేసుకో ఇంకా.
నీళ్ళు అంత అట్నే ఉన్నాయి కదా.
నేను ఎక్కువ కూర తినా.
మీకు కూడా పడతలేదు ఆఖరికి వచ్చే వరకు. అయిపోయింది.
అయిపోయిందా? అదంతా ఏంటి మరి?
కర్రీ అయితే లెక్కలేదు. ఫస్ట్ పూరీలు ఉడవాలన్న, కర్రీ ఎంత ఎంత తినాలనుకుంటే అంత తినచ్చు,
అట్లా లేదు, కూర వాళ్ళ చట్నీ వాళ్ళ నేను ఒప్పుకోను.
కర్రీ అయితే లెక్క ఉండదు.
అబద్ధాలు ఆడితే అగ్గి బూడిదవుతుంది.
మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఉన్నది ఇంత అంత ఉన్నది, ఒక్క దాంట్లో కొంచెమైనా ఉన్నది, పాలు అంత ఉన్నది. కర్రీతోనైతే సంబంధం లేదు, నేను ఒప్పుకోను.
కర్రీ వాళ్ళ నేను ఒప్పుకోను.
మీరే చెప్పండి ఫ్రెండ్స్, నా పూరీలు అయిపోయినాయా లేదా? స్టార్టింగ్లో ఫస్ట్ ఏమని పెట్టినా, కర్రీతోని సంబంధం లేదు, పూరీలు అయితే అయిపోవాలి, కూర ఎంతైనా తినొచ్చు అన్న, అంతేనా కాదా?
ఈ తొండి ఈ తొండి తొండి చేయొద్దు.
తొండ నేను లేదు,
అబద్ధాలు ఆడితే అడవిలో పెడతారు.
ఏమైనా పుట్టే అది లేదు, కానీ పుట్టే ఛాన్స్ లేదు, కానీ అంత లేదు. కానీ ఫస్ట్ ఎవరిది అయిపోయింది, నాదా తర్వాత చెప్పండి ఫ్రెండ్స్.
నాది కూడా అయిపోయింది. చెప్పండి ఫ్రెండ్స్, ఈ చట్నీ అట్లే ఉన్నది, కర్రీ అట్లే.
కర్రీతోని సంబంధం లేదు, అస్సలే లేదు కర్రీతో సంబంధం. మా ఇద్దరిట్లో ఎవరు ఫస్ట్ గెలిచిలో మీరే, మా వీడియో చూసిన వాళ్ళు మీరే చెప్పండి ఫస్ట్. మీరు చూస్తారుగా, మీరు చూసి చెప్పండి.
అయినా మొన్న గెలిచిన కదా, మొన్న దానికి దీనికి సెల్లు.
అయితే ఇప్పుడు నేను ఖర్చు పెట్టుకోవడం అవసరం లేదంటావు బిర్యానీకి, మరి ఎట్లా వండడు
ఇక నువ్వు ఖర్చు పెట్టద్దు, నేను ఖర్చు పెట్టద్దు. మనిషి వాళ్ళు చేసుకుని అనుకుందాం. నువ్వు చికెన్ they, నేను బియ్యం తెస్తా.
తెలుసామా ఖర్చు?
నువ్వు చికెన్ they, నేను బియ్యం తెస్తా. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? మన రైస్లో ఓడిపోయాను కదా నేను, దానికి బిర్యానీ అయితే తెచ్చి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి అయితే తెచ్చి ఉండదు అన్నా కదా, అదైతే నాకు ఖర్చు అయితే లేదు. ఫస్ట్ అయితే నేనే గెలిచాను. ఎవరు గెలిచాలన్నది మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫస్ట్ నాది అయిపోయిందా తనది అయిపోయిందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అప్ప అప్పుడప్పుడు ఓడిపోవాలి. ఇక ఎప్పటికీ నేనే గెలుచుకుంటా పోతే నీ పాప నీకు కూడా ఏమనిపిస్తుంది? అట్లా
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న గంట అయితే గట్టిగా కొట్టండి.
గంట కొట్టండి.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.